హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 1500 రూపాయలు అనేది అయితే కనుక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే జమ అయితే చేయనున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి మహిళలకైతే కనుక ప్రతి నెల 1500 రూపాయలు అనేది అయితే వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. ఏపీ మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరొక సరికొత్త పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఏపీలో 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తంగా 18,000 రూపాయలు అయితే జమ చేస్తారు. వచ్చే 5 ఏళ్ళకు కలుపుకొని 90,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక ఏపీలో మనకు ఎన్నికల హామీల్లో భాగంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు సూపర్ 6 అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అందులో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక అర్హులైనటువంటి ప్రతి మహిళకు, అంటే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని కేటగిరీలకు చెందిన మహిళలకైతే కనుక 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ అయితే కనుక నెలకు 1500 రూపాయలు అయితే కనుక జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు అవుతారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు మొత్తంగా అన్ని కేటగిరీ వాళ్ళు అయితే కనుక ఎలిజిబుల్ అవుతారనమాట. మహిళలు మీకు SC, ST, BC, minority, OC ఎవరైనా కానివ్వండి, అందరికీ అయితే కనుక ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఏపీలో ఇదివరకు మనకు వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ కాపు నేస్తము, అదేవిధంగా మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకాలు అయితే ఉండేవి. వాటి ప్లేస్లోని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. ఏమంటే అర్హత వయసులో అయితే మార్పు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ముఖ్యమైన అర్హత వయసు 18 ఏళ్ళు అనేది అయితే నిండి ఉండాలి. సో మనకి ఇక్కడ 18 నుంచి ఇంకా మ్యాక్సిమం ఎంత ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు 59 ఇయర్స్ అయితే పెడతారనమాట. 59 ఇయర్స్కు కొంతమందికి ఉంటుంది, 49 ఇయర్స్ కొంతమందికి ఉంటుంది. సో ఎందుకు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు 59 ఇయర్స్ అనేది ఏంటంటే కనుక, సో ఆ తర్వాత అంటే 15 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే కనుక, 60 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే కనుక మనకు పెన్షన్స్కి అయితే అర్హులవుతారనమాట. సో పెన్షన్ అనేది వస్తూ ఉంటే కనుక అప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అనేది అయితే రాదు. అంటే రెండిట్లో ఏదో ఒక పథకం మాత్రమే రావడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇప్పుడు పెన్షన్ అర్హత వయసును కూడా మనకు తగ్గింపు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి అయితే కనుక వాళ్ళకి 50 ఏళ్ళకే పెట్టారు కాబట్టి ఇప్పుడు అర్హత వయసు అనేది అయితే కనుక మార్పులు చేయడం అయితే కనుక జరుగుతుందన్నమాట. సో ఎందుకంటే ఒకటి మీకు ఏదో పథకమే వస్తుంది, ఆడబిడ్డ నిధి అయినా కానీ లేదంటే కనుక పెన్షన్ అనేది కానీ రావడం జరుగుతుందన్నమాట. సో ఇట్లా ఒక రూల్ అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. సో రెండు పథకాలు అనేవి మ్యాక్సిమం రాకపోవచ్చు. ఇదొకటి. ముఖ్యంగా మీరు ఏపీ వాసులై ఉండాలన్నమాట. సో ఏపీలో మీకు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అంటే మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ అనేది ఆధార్లో ఏపీదే కలిగి ఉండాలి. అదేవిధంగా ఏపీలో మీకు తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే.
ఇక వీటితో పాటు మరికొన్ని అర్హతలు అయితే ఉన్నాయి, అవి కూడా అయితే కనుక తెలుసుకుందాము. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు 18 ఏళ్ళు అనేది అయితే నిండి ఉండాలి. సో దానికి సంబంధించి ఆధార్ కార్డులు కూడా మన వయసు అయితే 18 అయితే కంప్లీట్ అయి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా పుట్టిన తేదీ ధ్రువపత్రం అంటే మనకు ఆధార్ ఉన్నా సరిపోతుంది, లేదంటే బర్త్ సర్టిఫికేట్ అయితే అడుగుతారు, ఎందుకంటే 18 years complete అయ్యి ఉండాలి కాబట్టి. ఇక వీటితో పాటు ముఖ్యంగా మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్ అనేది అయితే కనుక ఉండాలన్నమాట. ఆ బ్యాంక్ అకౌంట్కు NPCI అనేది అయితే లింక్ అయి ఉండాలి, అంటే ఆధార్ అనేది అయితే లింక్ అయి ఉండాలి. అదేవిధంగా మనకేంటంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్కు మొబైల్ నెంబర్ కూడా లింక్ కావాలని అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ అయితే తీసుకుంటారు. మళ్ళీ ముఖ్యంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా తీసుకుంటారు. అంటే ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఎంతమంది ఉన్నారని తెలుసుకోవడం కోసం అయితే కనుక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే కనుక అడుగుతారనమాట. తప్పకుండా అయితే కనుక ఇవన్నీ అయితే కనుక అడుగుతారు. మ్యాక్సిమం ఏ పథకానికైనా కానీ ఇవి డాక్యుమెంట్స్ అయితే కనుక కంపల్సరీగా అయితే కనుక అడగడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ అయితే కనుక మనకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక ఈ పథకానికి అప్లై అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ సంబంధించి మనకు ఆ యొక్క వెబ్సైట్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. సో వెబ్సైట్ అనేది ఇంకా ప్రారంభం అయితే కావాల్సి ఉంది. సో త్వరలోనే మనకు దీనికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో వెబ్సైట్ విడుదల చేసిన తర్వాత అందులో మళ్ళీ మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సో ఈ డాక్యుమెంట్స్ అన్ని మ్యాక్సిమం ఏ పథకానికైనా ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా అడుగుతారనమాట. సో ఇవన్నీ అప్లై చేసిన తర్వాత వీటితో పాటు మరికొన్ని కొత్త రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. ఇదివరకు ప్రభుత్వంలో గవర్నమెంట్ ఏంటంటే కనుక 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టిందనమాట. ఏ పథకానికైనా 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టింది. అంటే ల్యాండ్ అనేది గవర్నమెంట్ చెప్పిన దానికంటే తక్కువ ఉండాలి. అదేవిధంగా మనకి ఏంటంటే ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు, 300 యూనిట్స్ కంటే కరెంట్ అనేది ఎక్కువ కన్జంప్షన్ చేసి ఉండకూడదు, ఆ తర్వాత 4 వీలర్ అనేది అయితే ఉండకూడదు, తర్వాత వచ్చేసి గవర్నమెంట్ పెన్షనర్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని కానీ ఉండకూడదు. ఇట్లాంటి రూల్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో అదేవిధంగా ఈసారి కూడా మనకు మరికొన్ని కొత్త రూల్స్ పెట్టే అవకాశం ఉంది. ఏ రూల్స్ పెడతారనేది అయితే కనుక మనకు అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చిన తర్వాత తెలుస్తుంది. సో మనకు త్వరలోనే అయితే కనుక ఈ యొక్క 1500 రూపాయలకు సంబంధించి మహిళలకు వెబ్సైట్ని అయితే ప్రారంభించి కొత్త రిజిస్ట్రేషన్ అయితే కనుక స్టార్ట్ చేస్తారు. సో ఆ తర్వాత మళ్ళీ మనకు అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హత ఉన్నట్లయితే కనుక అర్హుల జాబితా అయితే విడుదల చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మళ్ళీ అర్హులందరికీ అయితే కనుక డబ్బులు అయితే జమ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి వచ్చేసి మనకు ఈ నెలలో కానీ లేదంటే కనుక మళ్ళీ నెలలో కానీ, అంటే ఈ జూలైలో ఎండింగ్లో కానీ లేదంటే కనుక ఆగస్టులో కానీ ఇదంతా అయితే టైం పడుతుంది అనమాట. కొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి మనకు తొందరలోనే అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక రానున్నాయన్నమాట గవర్నమెంట్ దగ్గర నుంచి. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా ప్రస్తుతం దీని మీద గవర్నమెంట్ అయితే కనుక ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రాలేదన్నమాట. మనకు ఉన్నతాధికార వర్గాల నుంచి అయితే కనుక ఈ పత్రాలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, ఇవి ఉండే అవకాశం ఉందని మాత్రమే చెప్తున్నారనమాట. అంతే, ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రాలేదు. సో మ్యాక్సిమం ఈ మంత్ లోపు మనకు అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఆ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, నేను దానికి సంబంధించి ఏ చిన్న న్యూస్ వచ్చినా సరే మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అని పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు మొదటగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక thank you friends.